Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vasavi wholesale cloth market ఉన్న SV boutique ఉన్నామండి. Shop number 116 వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు వీడియోలో అన్ని కూడా cut sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సారీస్ అయితే చాలా బాగున్నాయండి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. 3 varieties of sarees collection share చేస్తున్నాము. వీడియోలో ఎనీ 2 సారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. 2 or more ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారు. First saree
and ఈ ఐటమ్ వచ్చేసి మీకు georgette మీద ఇట్లా ప్రింట్ అనేది పాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి.
okay
ఇవి వచ్చేసి 5 to 6 meters వరకు ఉంటాయి. ఫ్రాక్స్ కానీ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి శారీ కూడా సరిపోతుంది, మంచి party wear type లో.
okay
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 200 రూపీస్, 199 రూపీస్ మాత్రమే పడుతుంది.
199, 2 తీసుకుంటే ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఏవైనా సరే ఈ వీడియోలో ఏవి తీసుకున్నా కూడా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఇది లెమన్ ఎల్లో షేడ్ అండి. కంప్లీట్ ఇప్పుడు చూపించేవి లెమన్ ఎల్లోలో ఉన్న డిజైన్స్, ప్రతి దానిలో డిజైన్స్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క Design
okay, foil print change అవుతుందండి. వీటికి కట్టు కుచ్చిల్లోకి వస్తున్నారా?
వస్తుంది.
ఓకే, వీటికి మీరు ఇది శారీ పర్పస్ తీసుకుని బ్లౌజ్ వేరే పేర్ చేసుకున్నా కూడా బాగుంటుందండి.
కొన్ని రావచ్చు 6 మీటర్స్, ఇప్పుడు ఇది 6 ఉంది అట్లా.
ఓకే, 5 అయితే కంపల్సరీ.
5 to 6 కంపల్సరీ, 5కి తగ్గదు
ఓకే, ఫ్రాక్ పర్పస్ కూడా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
చాలా. సో ఒక కలర్లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ.
ఓకే, అండ్ షాప్ అయితే ఒక 2 డేస్ క్లోజ్ అండి. మండే నుంచి ఓపెన్లో ఉంటుంది. ఒకవేళ మీరు విజిట్ చేయాలి అంటే వాళ్ళ ఇంటికి కూడా విజిట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేస్తే తన అడ్రస్ షేర్ చేస్తారట. లేదు అంటే మండే నుంచి మీరు షాప్కైనా విజిట్ చేసేయచ్చు. ఇది కూడా గ్రీన్, యాపిల్ గ్రీన్ ఉంటుంది కదండి, లైక్ ఆ కైండ్ ఆఫ్ షేడ్ ఉంటుంది. షేడ్ వచ్చి ఇందులో డిజైన్స్ మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి మెసేజ్ చేసేయండి. అన్ని కూడా ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్తో వస్తాయి. షిఫాన్ ఫ్యాబ్రిక్ కదా ఇది, షిఫాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చి.
షిఫాన్
ప్రతిదానికి కూడా సిల్వర్ ప్రింట్ అండి, సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. Green shade only 199, any 2 free shipping అండి. మోర్ కలెక్షన్ కావాలి అంటే మీరు తనది వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లేదు తన నెంబర్ సేవ్ చేసుకున్నా కూడా న్యూ స్టాక్ అన్నీ కూడా మీకు స్టేటస్లో ఇస్తూ ఉంటారు. బేబీ పింక్ షేడ్ అండి. బేబీ పింక్లో కూడా కొంచెం మనకి థిక్ షేడ్ వస్తుంది, మరి లైట్ షేడ్ కాదు, rose pink shade.
rose pink,
Circles pattern, ప్రీవియస్ది మీకు లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ ఉంది. అండ్ ఇది చూడొచ్చు బాక్సెస్ ప్యాటర్న్ వచ్చింది, స్క్వేర్ షేప్.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుండిందండి, మీకు లైట్ వెయిట్గా సాఫ్ట్గా వచ్చేస్తుంది. టోటల్ ఇప్పటికి 3 కలర్స్ చూసామండి లైట్ చార్ట్లో. అండ్ డార్క్ కలర్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయి. వైన్ కలర్ డార్క్ షేడ్ వచ్చేస్తుంది ఇది. సేమ్ డిజైన్లో రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కొంచెం రెడ్ లాగా అనిపించవచ్చు, బట్ రాణి పింక్ అండి, మంచి పింక్ షేడ్ ఇది. Next one bottle green. దీనికైతే ఇంకా మనకి షిమ్మర్ టైప్లో కూడా ఇచ్చారండి. మీరు చూడొచ్చు శారీలో కొంచెం లైట్ షైనింగ్ కూడా యాడ్ అవుతుంది. ఇవన్నీ సేమ్ 5 to 6 meters sir, same measurement అండి.
same ఈ ఐటమ్ మొత్తం అంతే, ఓన్లీ ఈ ఐటమ్ వరకే.
ఓకే, సేమ్ అందులోనే మనకి గ్రీన్లో ఇంకొక షేడ్ అండి. కిందది చూడండి, మీకు షేడ్ వేరియేషన్స్ అర్థమవుతాయి. ఇది కూడా లైట్గా షిమ్మర్ మిక్స్లో వస్తుంది. ఫాయిల్ ప్రింట్ అనమాట ఆల్ ఓవర్ సారీ కూడా. నెక్స్ట్ వన్ పీచ్ కలర్ అండి. ఇది కూడా చాలా మంచి కలర్, బాగుంటుంది. ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. పేస్టల్ కాంబినేషన్ లైక్ కనకాంబరం షేడ్ లాగా వస్తుంది. లీఫ్ డిజైన్లో ఫాయిల్ ప్రింట్ అనమాట. నెక్స్ట్ వన్ ప్రీవియస్ది మనం రోజ్ పింక్ చూసాం కదా స్టార్టింగ్లో, ఇది బేబీ పింక్ షేడ్ అండి. షేడ్స్ రెండు వేరియేషన్ మీరు ఇలా చూడొచ్చు. కిందది వచ్చి పింక్ వేరు, ఇది పింక్ వేరు. ఇంకా వీటికి పళ్ళుస్ అట్లా ఏమి ఉండదు కదా, మొత్తం ఇంకా రన్నింగ్ అన్నట్లు వస్తుంది.
ఏముండవు, మొత్తం రన్నింగ్లో వస్తుంది.
కస్టమైజేషన్కి అయితే మెయిన్ బాగుంటుందండి.
కస్టమైజేషన్ పర్ఫెక్ట్ బాగుంటుంది.
మీరు శారీలో తీసుకోవాలన్నా చాలా ప్రైస్ అవుతుంది. ఈ క్వాలిటీ మనకి డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి ఈ ప్రైజెస్లో. Sea green colour.
So ఈ ఐటెంలో ఇదే ఉందండి 199లో. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తాను.
Okay okay. And next collection అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మీకు 6 మీటర్స్ వస్తుంది.
ఓకే
కట్ అనేది ఖచ్చితంగా కుచ్చులలోకి వస్తుంది.
ఓకే
ఇవి మిక్స్డ్ అన్నమాట. ఇప్పుడు ఇవి చూసి శారీస్ అన్ని ఇవే ఉంటాయి అని కాదు, వీటిలో లెనిన్స్ ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, అన్ని మిక్స్డ్ ఉన్నాయి అన్నమాట.
okay.
ఇది క్లాత్ వచ్చేసి డోలా క్లాత్ వస్తుంది, డోలా క్లాత్ వస్తుంది, ఇట్లా ఇది వస్తుంది.
డోలా క్లాత్.
బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది, పళ్ళు అనేది రావచ్చు రాకపోవచ్చు, బ్లౌజ్ అయితే కంపల్సరీ.
బ్లౌజ్ మాత్రం కంపల్సరీ.
ఇవి కంపల్సరీ కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది కట్టు కూడా.
కుచ్చిల్లో కూడా కుచ్చిల్లోకి వెళ్ళిపోతుంది. ఓకే
ఇవి వచ్చేసి మీకు 249 రూపీస్ పడుతుంది. సేమ్ మినిమం 2 దగ్గర నుంచి ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
ఓకే
wholesale వాళ్ళకి ఇంకా రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తాను నన్ను కాంటాక్ట్ అయితే.
ఓకే. బల్క్లో ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి.
బల్క్లో తీసుకుంటే
ఇది blouse part and all over sari cross leheriya వచ్చి కింద బోర్డర్ చక్కగా పీకాక్ వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి కనిపించేది ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అండి. బోర్డర్ కి మనకి ఎలిఫెంట్స్ పైన కింద బోర్డర్ ఉంది కదా, అది ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ ప్రింట్ లో ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. దీనికి శారీకి బుటీస్ కూడా వచ్చాయి, snuff colour combination. And border కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. బ్రౌన్ కలర్ కి స్కై బ్లూ ఇచ్చారు. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది కదా, ప్రతిదానికి వస్తుంది.
ప్రతిదానికి పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, కానీ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఓకే. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్యాబ్రిక్స్ కూడా మీకు ఫ్యాన్సీ కాంబినేషన్ లో ఉంటాయి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, that free షిప్పింగ్లో.
Blouse and sari. ఇది చందేరి టైప్ వస్తుందండి.
Blouse
Simple border and contrast blouse వస్తుంది. శారీ మొత్తం కూడా లైక్ ఇట్లా మనకి వేవ్స్ లాగా వస్తుంది.
And next sari Kota type వస్తుంది. వీటిలో ఇంకా అదే చెప్పారు కదా స్టార్టింగ్ లో, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
వీటిలో చాలా కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇదే డిజైన్లోనే.
ఈ డిజైన్ కింద ఉన్నాయి చూపిస్తాను.
ఓకే, ఇది కూడా బాగుంది, పటోలా టైప్ ఆఫ్ డిజైన్ అండి. ఇది లెనిన్ వస్తున్నారా?
లైనింగ్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి
మీకు ఏవైనా మీకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అండి, అన్ని మిక్స్ వస్తాయి, డోలా, ఫ్యాన్సీ, లెనిన్.
మొత్తం ప్యూర్ లెనిన్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, మీరు ఇది కట్టుకుంటే బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి మ్యాచింగ్ కట్ సారీ అన్నట్లు ఉండదండి అసలు. ఎటు కట్ కూడా కుర్చీలోకి వెళ్ళిపోతుంది. ఈ శారీ 6 మీటర్స్ వస్తుందా?
ఖచ్చితంగా 6 మీటర్స్ వస్తుంది.
ఓకే, శారీ కూడా పెద్ద శారీ వస్తుందండి. Green, only 249 rupees. Any 2 saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్లో కూడా చక్కగా మీ ఇంటికే తెప్పించేసేసుకోవచ్చు. 2 కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జ్ యాడ్ అవుతుందండి. ఓకే, గ్రీన్కి బ్లూ ఇచ్చారు.
ఇది లెనిన్ వస్తుంది.
Okay, blue combination. And next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఉంది, ఇది కూడా చూడొచ్చు. బ్లూలోనే ఒక kind of blue and grey mixed shade combination గా బ్లాక్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా black.
బోర్డర్ ఏదైతే వచ్చిందో Blouse అదే వచ్చింది.
అండ్ నెక్స్ట్ వన్ మంచి green combination, green with royal blue
ఇందాక బ్లూ చూపించాను కదా, అందులో కలర్స్.
colours. Okay, ఇది బ్లౌజ్ పార్ట్. మీకు ఇంకా బోర్డర్ ఏది వస్తే అదే బ్లౌజ్లో వస్తుందండి. బ్లౌజెస్ కూడా మోస్ట్లీ ఎగ్జాక్ట్ మ్యాచింగ్సే వచ్చాయి చూడండి. రెడ్ కలర్, ఓకే, పళ్ళు వచ్చింది, రెండు బ్లౌజ్ కూడా వచ్చేసింది.
పళ్ళు.
ఇదైతే ఇంకా హైలైట్ అండి, రెండు వచ్చాయి ఇట్లా పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ కదా ఇది కూడా.
ఈ డిజైన్లో అన్నిటికీ పళ్ళుస్ ఉంటాయి.
ఓకే, బ్లౌజ్ అండి, బాటిల్ గ్రీన్, బచ్చల పండు కలర్ అండి, wine colour with green combination blouse. Next one yellow, ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అండి. Bottle green with pink combination, bottle green colour అండి. నెక్స్ట్ వన్ గ్రే, గ్రేకి చక్కగా పింక్ షేడ్, పింక్లో కూడా కొంచెం ఒక kind of radium colour mix అయిందండి. Rani colour with sky blue. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్స్ అండి. పళ్ళుస్ కూడా వస్తున్నాయి చక్కగా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఏ శారీ అయినా మీకు ఇందులో 249 రూపీస్. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మీకు ప్యూర్ లెనిన్ అండి.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. చాలా మెత్తగా ఉంటుంది.
డ్రెస్సెస్ కూడా బాగుంటుందేమో కదా టాప్స్కి అట్లా.
అవును, మనం చుడిదార్ లాగా కూడా ఈ మధ్య ప్లాజో లాగా ట్రై చేస్తున్నారు కదా, వాటికి కూడా చాలా లుక్ బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్. ఇవి ప్రైసా?
Same price 249 rupees.
249లో. Okay, black and white, ఈ వైట్ అండ్ పింక్ అని టాప్స్కి అయితే చాలా క్లాసీగా ఉంటాయండి.
శారీ కట్టుకున్నా కూడా మంచి క్లాస్గా అఫీషియల్గా ఉంటుంది కలర్స్ కానీ.
శారీ కూడా బాగుంటుంది. ఓన్లీ 249 రూపీస్ అండి. మీరు మీటర్లో తీసుకోవాలి అన్న సింగిల్ మీటర్ 90-100 రూపీస్ లేనిది లేదు ఇప్పుడు. అలాంటిది మీకు 6 మీటర్స్ వస్తుంది. వీటికి పళ్ళు, ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది పళ్ళు
పళ్ళుస్ అన్నిటికీ వస్తాయా?
రావచ్చు రాకపోవచ్చు చెప్పలేం.
బ్లౌజ్ కంపల్సరీ.
బ్లౌజ్ అయితే కంపల్సరీ. అండ్ కటింగ్ కూడా మీకు 6 మీటర్స్ ఉండొచ్చు, ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఇది ఓకే, మినిమం అయితే 6 వచ్చేస్తుందండి.
మినిమం 6 ఖచ్చితంగా.
కట్ కూడా కుర్చీలోకి వెళ్ళిపోతుంది. షాప్కి విజిట్ చేయాలని వాళ్ళు మండే నుంచి షాప్లో అవైలబుల్ ఉంటారండి. మీరు విజిట్ చేయొచ్చు. ఈ సాటర్డే అండ్ సండే మాత్రం షాప్ క్లోజ్ ఉంటుంది. మీరు విజిట్ చేయాలి అంటే తను మీకు కాంటాక్ట్ చేస్తే ఇంటి దగ్గరికి లొకేషన్ ఇస్తారు. సో మీరు అక్కడికి కూడా విజిట్ చేయొచ్చు. vasavi కాంప్లెక్స్కి దగ్గరలోనే ఉంటుంది హౌస్ కూడా. గ్రీన్ కాంబినేషన్, చిన్న ఫ్లవర్ డిజైన్ అండి. కింద బోర్డర్ కూడా చిన్న కడి బోర్డర్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు అవైలబుల్లో ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చు.
మీకు బోర్డర్ ఏదైతే వస్తుందో కంపల్సరీ బ్లౌజ్ అదే వస్తుంది.
బ్లౌజ్ అదే వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ అండ్ డిజైన్ వచ్చి మ్యాంగో డిజైన్ టైప్ వస్తుందండి. ఇది కోటా ఫ్యాబ్రిక్ వస్తుందండి. పిచ్వాయి డిజైన్ వస్తుంది బోర్డర్లో. సేమ్ అందులోనే కలర్ ఆప్షన్. దీనికి పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. ఓకే, ఇది కూడా శారీకి చాలా బాగుంటుంది కలర్. చాలా రేర్ కలర్ అండి కలర్ కూడా. మీకు శారీ బ్లౌజ్ రెండు కూడా షేర్ చేస్తున్నాము వీడియోలో. మీకు ఏ శారీ కావాలో అది మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only 249 rupees. 2 or above తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. Dancing dolls with Pichwai combination and next one snuff combination అండి. చీక్ కలర్కి
దీని పళ్ళు చాలా బాగుంది.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు బాగుంటుంది. సేమ్ ఇందులోనే కాంబినేషన్ అండి.
సేమ్ దీనికి కూడా పళ్ళు.
ఇది కూడా కలర్ బాగుంది. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్,
మీరు ఆ స్టిచ్ అనేది కొంచెం నీట్గా జాయిన్ చేయించుకుంటే ఎక్కడ కూడా కట్ సారీ అన్నట్లు ఉండదండి, కుచ్చులోకి వెళ్ళిపోతుంది కదా.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ శారీ, వర్లీ ప్రింట్స్ అండి ఇది. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి, డాన్సింగ్ డాల్స్ కాంబినేషన్. దీనికి పళ్ళు ఏమైనా వస్తుందా?
పళ్ళు రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే,
బ్లౌజ్ అయితే
ఇది సేమ్ ప్రైస్లోనేమో? Price same price 249 రూపీస్లోనే వస్తుందండి ఇది కూడా.
same price.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. రెడ్ కలర్, బోర్డర్ కలర్ మీకు బ్లౌజ్లో వచ్చేస్తుంది చక్కగా. రెడ్, గ్రీన్, ఎల్లో షేడ్ ఉంది. ఇవి మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. వాట్సాప్ మెసేజ్ చేయండి, కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి. రామా గ్రీన్, 4 కలర్స్ వచ్చాయండి ఇందులో. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తున్నాయి. బోర్డర్లో ఉన్న కలరే మీకు బ్లౌజ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. సాఫ్టే ఉందండి ఫ్యాబ్రిక్, రఫ్నెస్ లేదు.
ఇవి కూడా కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. శారీస్ కైనా కూడా చాలా లైట్ వెయిట్ గా చాలా బాగుంటాయి.
బ్లౌజ్ బోర్డర్స్ కొంచెం మనకి ఇక్కత్ టైప్ లో ఇచ్చారండి. బోర్డర్స్ వచ్చి
బోర్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్ మారుతూ ఉంటాయి.
డిజైన్ మారుతుంది. ఓకే, ఇది బటర్ఫ్లై లాగా మనకి ప్రీవియస్ వచ్చేటప్పటికి గర్ల్ ప్యాటర్న్. ఇది బర్డ్ కాంబినేషన్ లో వచ్చిందండి. శారీ మొత్తం కూడా చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చారు అండ్ బోర్డర్. ఇవన్నీ కూడా కట్ శారీస్ అండి. 2 పీసెస్ వస్తాయి, సింగిల్ జాయింట్ ఉంటుంది. Okay, 249 rupees. Any 2 or more than 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వీటన్నిటికీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ ఇందులోనే బ్లాక్ శారీ కూడా ఉందండి. బ్లాక్ అయితే చాలా చాలా బాగుంది. బ్లాక్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంబినేషన్లోనే ఫాయిల్ ప్రింట్ డిజైన్ వస్తుందండి. ఓకే, ఇది ఇంకొక శారీ అండి. మనకి ఇంతకుముందు కలర్ కూడా వచ్చింది, బట్ బోర్డర్స్ అనేవి చేంజ్ అయిపోయాయండి, బూటీస్ కూడా చేంజ్ అయ్యాయి.
బోర్డర్ చేంజ్ అవుతుంది, పైన డిజైన్ కూడా చేంజ్.
ఓకే, మీరు క్లియర్గా శారీ ఫుల్గా పిక్ వచ్చేటట్లు షేర్ చేయండి, ఎందుకంటే మనకి సేమ్ కలర్ డిజైన్స్ మారుతున్నాయి కదా, వాళ్ళకి క్లారిటీ ఉంటుంది ఏ శారీ పంపించాలి అనేది. కొంచెం క్లియర్గా షేర్ చేయండి.
వీటిలో మాక్సిమం కొన్నిటికి పళ్ళులు కూడా ఉన్నాయి.
ఓకే, దీనికి పళ్ళు కూడా వచ్చింది, బాగుండింది. బ్లౌజ్ గ్లాస్ బ్లూ కలర్ అండి. Blue and green mixed shade ఉంటుంది కదా, ఆ కైండ్ ఆఫ్ కలర్ వస్తుంది. మీకు వీడియోలో మోస్ట్లీ కూడా ఎగ్జాక్ట్ కలర్సే వస్తున్నాయండి. వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వాయిస్ వినండి, మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసే వాళ్ళు మండే షాప్ ఓపెన్ ఉంటుందండి. మండే నుంచి Saturday Sunday 2 days shop close ఉంటుంది. మీరు ఈ 2 డేస్లో విజిట్ చేయాలి అంటే తను వాళ్ళ ఇంటి అడ్రస్ ఇస్తారు. మీరు పింగ్ చేసినప్పుడు మీరు డైరెక్ట్ అక్కడికైనా విజిట్ చేయొచ్చు. మండే నుంచి vasavi కాంప్లెక్స్లో మీకు తెలుసు కదా, ఎప్పుడులాగా షాప్ ఓపెన్ ఉంటుందండి. Shop number 116 first ఫ్లోర్లో ఉంటుంది షాప్ వచ్చి. Blue colour. And next one అండి, మంచి మిర్చి రెడ్, రెడ్ కలర్ కాంబినేషన్, బోర్డర్ పళ్ళు కూడా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ అన్నిటికీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చింది. బట్ బుటీస్ మారుతున్నాయండి. ఇది చూడండి, బోర్డర్స్ మనకి ఆ బుటీస్ చేంజ్ అయిపోయాయి, సేమ్ కలరే కానీ. And next one green with bird combination border, చిన్న మ్యాంగో డిజైన్ అండి. సేమ్ అందులోనే మీకు రెడ్ కాంబినేషన్. టోటల్ ఒక 3 డిజైన్స్ వరకు వచ్చాయి, 3లో కూడా కలర్స్ వచ్చాయండి. ఎనీ శారీ మీకు నచ్చిన ఏ శారీ అయినా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీ డోలా అండి.
డోలా. ఓకే
డోలా మన దగ్గర చాలా ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న ఐటమే డోలా. సో డోలాలో కొన్ని మాత్రమే ఉన్నాయి. డోలాలో కూడా 2 క్లాత్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు డోలా క్లాత్ వస్తుంది. నెక్స్ట్ డోలా georgette కూడా వస్తాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి డోలా ఐటమ్ అనమాట.
ఓకే,
సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా 6 మీటర్స్ వస్తాయి.
బోర్డర్ కూడా సీక్వెన్స్ బోర్డర్ అండి.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. పళ్ళు రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే,
బోర్డర్ వచ్చేసి దీనికి మీకు సీక్వెన్స్ అయితే వస్తుంది.
గ్యాప్ బోర్డర్ వచ్చి సీక్వెన్స్ ఇచ్చారండి. మీకు కలర్స్ వచ్చాయా? ఓకే, ఇది పింక్ అండి, బచ్చల పండు కలర్, పళ్ళు కూడా వచ్చింది చూడండి దీనికి.
ఇవి వచ్చేసి మీకు 349 రూపీస్ అండి. Same more than 2 free shipping.
349, any 2 free shipping. ఇప్పుడు వేరేది ఒకటి ఇది ఒకటి తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
వీడియోలో ఏం తీసుకున్నా సరే 2 కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఓకే, చక్కగా ఇప్పుడు 4 వెరైటీస్ చూపించాం కదండి. మీరు ఎనీ 2 అయినా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. 2 కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా లేదు 2 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అండ్ శారీస్ కూడా చక్కగా అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మీరు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే క్లాత్ అనేది ఐడియా ఉంది.
ఐడియా ఉంటుంది. అవును, ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుందండి. రెగ్యులర్గా వీడియోస్ పోస్టింగ్ ఇస్తూ ఉంటాము వీళ్ళ కలెక్షన్.
ఇది డోలానేనా?
ఇది డోలా అండి, కంచి బోర్డర్తో వస్తుంది.
డోలా. ఓకే, బాగుండింది కదా, కలర్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే, అండ్ దీనికి చక్కగా బ్లౌజ్ కూడా పింక్ మ్యాచింగ్ ఇచ్చేసారండి. అగైన్ డోలాలో sequence border concept with sari మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ కలర్, ఇది కూడా అసలు రేర్ కలర్ అండి. మీకు ఫ్రెష్లో కావాలి అన్నా కూడా చాలా రేర్గా దొరుకుతుంది. అలాంటిది కట్ సారీస్లో వచ్చింది. నెక్స్ట్ వన్ ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్లో ఉన్న కలెక్షన్ కట్ సారీస్లో వచ్చేసాయి. లైక్ మీకు యూనిఫామ్ సారీస్ ఉన్నాయి కదండి, అవి కట్ సారీస్లో వచ్చాయి. మీరు గమనించవచ్చు. Red colour, black Kalamkari design చూడండి ఎంత బాగుందో.
పళ్ళు, blouse, sari design.
పళ్ళు, blouse. Okay, ఇవి 600కి తక్కువ అసలు లేవండి ఈ సారీస్. ఇవి మంచి నీట్గా జాయిన్ చేయించుకుంటే ఎలాగో పళ్ళు వచ్చింది, బ్లౌజ్ సపరేట్ వచ్చింది కాబట్టి అసలు ఎక్కడ కూడా కట్ సారీ అన్నట్లు ఉండదు. ఇది కూడా బాగుంది. అసలు ఇదైతే ఇంకా చాలా యూనిక్ డిజైన్ అండి. మీకు పెద్దగా డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్స్ అట్లా కాంబినేషన్. లేదు మాకు సింపుల్ కావాలంటే మీరు ఇలాంటి ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. మీకు ఆల్మోస్ట్ అందరికీ సెట్ అయ్యే కలెక్షన్ అన్నీ కూడా ఉన్నాయండి. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, డోలాలో కూడా ఫైన్ క్వాలిటీ ఉంది.
దీనికి పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయి.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు
చక్కగా బోర్డర్ కూడా సీక్వెన్స్ బోర్డర్ కాంబినేషన్లో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది. Black with simple border.
plain blouse వస్తుంది,
Okay, plain blouse. Next one, ఇది ప్లెయిన్ శారీ కాదండి, మీకు శారీలో కూడా డిజైన్ ఉంది. నేను దగ్గరగా కూడా చూపిస్తాను. లైవ్లో చూడటానికి చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్గా ఇది కొంచెం వీడియోలో వేరే కలర్ వస్తుంది, బచ్చల పండు కలర్ కదరా, ఇది వైలెట్ షేడ్లో ఉంటుంది.
వైలెట్ షేడ్. ఇది వచ్చేసి పళ్ళు,
మొత్తం మీకు స్కెచ్ వచ్చింది అండ్ దాని కాంబినేషన్ ఎల్లో పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. గ్రీన్, పెసర గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా సాఫ్ట్ ఉందండి.
దీనికి పళ్ళు.
500 ఆ రేంజ్లో వచ్చే కలెక్షన్ అయితే కాదు ఇవి, మనకి కాస్ట్లీ బట్ కట్ సారీస్లో రావడం వల్ల ఏంటంటే మీకు బడ్జెట్లో వస్తున్నాయి. 349 రూపీస్కే వస్తున్నాయి.
మ్యాక్సిమం వీటన్నిటికీ పళ్ళుస్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే అసలు అద్దరిపోయింది. రెడ్ కాంబినేషన్, మొత్తం కూడా ప్రింట్ చూడండి ఎంత బాగుందో. Next one pink with green colour combination వచ్చింది, సీ గ్రీన్. మనం బ్లాక్ చూసాం కదండి, అందులోనే ఇంకొక కలర్ అన్నమాట, green, dark green combination. Next one red అండి, red with navy blue, black కాదు, red with navy blue combination ఇది. సారీ, ఇది బ్లాక్ అండి, red with black combination, blue కాదు, red with black combination. Next one Red with sky blue, black with red అండి. ఇందులో మీకు రెడ్ విత్ బ్లాక్ ఉంది, బ్లాక్ విత్ రెడ్ ఉంది. సేమ్ ప్రింట్స్లో టూ కాంబినేషన్స్ ఉన్నాయి.
పళ్ళు.
ఓకే, పళ్ళు చూడండి అసలు హైలైట్ ఉంది. ఇది కూడా యూనిఫామ్ శారీస్లోదేనండి. ఎక్కువ యూనిఫామ్ శారీస్ వచ్చాయి కదా ఈసారి. సంపంగి కలర్కి మంచి బచ్చల పండు కలర్ కాంబినేషన్. డార్క్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. మ్యాచింగ్స్ కూడా డైలీ వేర్ పర్పస్కి మీరు చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
పళ్ళు, sari, blouse,
Okay, blouse. Okay, and next sari, ఇది కూడా ఆన్లైన్ శారీనేనండి. బ్లౌజ్ అయితే అసలు హైలైట్, ఇంకా సీక్వెన్స్ కాంబినేషన్ వచ్చింది.
sequence border.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోలాలోనే georgette అండి.
ఓకే,
చాలా చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు డోలా georgette. లాస్ట్ టైం కూడా మనకి చాలా తక్కువ కలెక్షన్ వచ్చింది. సో బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నా అదంతా మీకు జరీ వీవింగ్తో వస్తుంది.
ఓకే,
పళ్ళు కూడా మంచి గ్రాండ్గా ఇచ్చారు.
శారీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. ప్రైస్ రా
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇవి వచ్చేసి మీకు 349 రూపీస్ అండి.
349లో వచ్చేస్తుంది.
Same any two free shipping, more than two.
okay,
దీంట్లోనే ఇది ఇంకో కలర్,
349 రూపీస్ అండి.
Elephant grey.
Okay, ఇది కూడా బాగుంది. రెండు క్లాసీగా ఉంది. మీకు శారీలో కనిపించే ప్రింట్ కాదండి, సెల్ఫ్ వీవింగ్ ఉంది. మీరు క్లియర్గా చూడొచ్చు. ఫ్యాబ్రిక్ దగ్గరగా నేను షేర్ చేస్తున్నాను. సెల్ఫ్ చూసారా, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా వీవింగ్ ఉండింది. బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి. షైన్ కానీ క్వాలిటీ మెయిన్ చాలా చాలా బాగుందండి. ఇవి మీరు ఫుల్ శారీస్ తీసుకోవాలి అంటే 1200 నుంచి 1500 రేంజ్లో ఉంటాయండి ఈ క్వాలిటీ.
చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటాయి.
లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
సో మీకు 6 మీటర్స్ అలా వస్తుంది కాబట్టి కట్ శారీ అని మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదు.
మినిమం మీరు హోల్సేల్లో చూసిన 1000 రూపీస్ కంపల్సరీ ఉంటాయండి క్వాలిటీ మీకు. అండ్ నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ రాబోతుంది, అది కూడా అసలు అద్దరిపోయింది అనమాట సారీ. అసలు చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మంచి ఫ్యాన్సీ శారీ గెటప్ ఉంటుందండి. అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుండింది. ఓన్లీ 349 రూపీస్కే వస్తాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బట్ సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా యాడ్ అవుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం కంపల్సరీ అడిషనల్ ఉంటుంది.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్, ఓకే, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ ఇచ్చేసారు. ఇవి డిజైన్స్ మారుతున్నాయండి. కలర్స్ సేమ్ అయినా మీరు అబ్జర్వ్ చేయండి, బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి, శారీ డిజైన్ మారుతుంది.
పళ్ళు.
వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వీవింగ్ ఉందండి. మీరు బ్లౌజ్ చూడొచ్చు. ఇక్కడ ఏదైతే ఎట్లా అయితే సెల్ఫ్ వీవింగ్ ఉందో ఇక్కడ శారీకి కూడా అట్లానే వీవింగ్ వచ్చేస్తుంది సెల్ఫ్లో. నెక్స్ట్ వన్ చిక్కు విత్ బ్లూ మ్యాచింగ్.
దీనికి కూడా పళ్ళు బాగుంది.
పళ్ళు వస్తుందా? ఓకే, మోస్ట్లీ వచ్చేసాయి కదా పళ్ళు చాలా వరకు.
మ్యాక్సిమం ఈసారి అన్నిటికీ పళ్ళులు వచ్చాయి.
పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది.
మనం లాస్ట్ టైం కూడా షేర్ చేసాం ఈ కలెక్షన్, కానీ 2 అవర్స్లోనే అయిపోయింది. లేట్గా చూసిన వాళ్ళకి ఏంటంటే లేదు. సో అందుకని త్వరగా, ఎంత త్వరగా చూసుకుంటే అంత మంచిది.
ఓకే, రెడ్ కూడా చాలా బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కాంబినేషన్స్ కూడా హైలైట్ వచ్చాయి.
మీకు చూస్తున్నారు కదా, కంపెనీ వాళ్ళు ఇచ్చే బ్లౌజే, శారీలో బ్లౌజే ఇది, సపరేట్ కాదు,
అవును, సపరేట్ది కాదు, సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్. అండ్ దానికి ఫుల్ శారీ కొనుక్కుంటే మీకు ఏ బ్లౌజ్ వస్తుందో అదే బ్లౌజ్
రన్నింగ్లోదే అదే బ్లౌజ్.
సేమ్. ఇందులోనే violet, violet with Rani pink colour అండి.
ఇదిగో ఇక్కడ అర్థమవుతుంది, శారీలోంచి కట్ చేసింది.
కట్ చేసింది. అవును, జస్ట్ మీకు ఆ పీసెస్ సపరేట్గా రావడం, కట్ శారీలో రావడం వల్లనే ప్రైస్ తగ్గిపోయిందండి. ఇందులో చూసారా మనకి నార్మల్ సెట్లో ఎలా వస్తాయి 4 కలర్స్ 6 కలర్స్, అలానే కలర్స్ కూడా వచ్చేసాయి చక్కగా. ఓకే, పీకాక్ గ్రీన్ అండి.
చాలా హైలైట్ ఉంటుంది.
నెక్స్ట్ వన్
ఈ క్లాత్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కానీ పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే
సరే,
ఓకే, దీని బ్లౌజ్ అండి ఇది
ఇందులోనే ఇంకొక colour
maroon shade. Saris border shine కూడా చూడండి, మీకు అది అర్థమైపోతుంది, అది ఏ కాస్ట్లీది కాదా రెగ్యులర్గా అనేది అర్థమైపోతుంది. ఇంకా ఫ్యాబ్రిక్ కనుక చూడాలి అనుకుంటే మీరు ఒకసారి విజిట్ చేయండి. వీటిలో కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయి. కట్ సారీస్ అండి, ఇవన్నీ కూడా కట్ సారీస్. మీరు సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా పడుతుంది. 2 శారీస్ ఆర్ 2 కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీ ఇచ్చేస్తారు. AP and Telangana free shipping, AP and Telangana free shipping.
అయిపోయింది.
Other states వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జ్ యాడ్ అవుతుందండి. డార్క్ గ్రీన్కి red shade.
అది పళ్ళు, ఇది blouse.
Okay, same exactly border colour. Next one.
Same ఇందులోనే కూడా మీకు 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
దీనికి కూడా పళ్ళు వస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి బ్రాసో, గ్లాస్ బ్రాసో. ఇది కూడా ఫుల్ సారీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా.
అవునండి, కట్ శారీస్లో రావడం వల్లే మీకు ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది. వీటికి కూడా సేమ్ 6 మీటర్ శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ, కంపెనీ బ్లౌజే వస్తుంది మీకు.
ఓకే, డిజైన్స్ మారుతున్నాయండి, అబ్జర్వ్ చేయండి.
కలర్స్ ఏమొచ్చినా మీకు డిజైన్ కింద పళ్ళు అలా. ఇదిగోండి.
ఇది ఇంకొక డిజైన్. ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.